విధంగా చేసిండు. చెల్రు చెడ్డ మంచి అక్కలకు చెల్లెళ్లకు పింఛన్లు, కనీసం చెరువు కుంటలు, గొల్ల కుర్మ చెడ్డ వారికి అన్ని అందరికీ హామీలు ఇచ్చుకుంటా, ఇచ్చిన హామీ తప్ప పోకుండా అన్ని సౌకర్యాలు చేసిండు. మేము బతికినాం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, కనీసం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక తప్పుడు మాటలు హామీలు ఇచ్చుకుంటా వచ్చిండు. వచ్చిన దానికి నమ్మకం లేసిరు. వచ్చిన గంటకే అయ్యా అన్ని మారు తిర్రమర్ర మాటలు. ఆయన సంపాదించుకున్న కొరకు తెలుస్తలేదు, ఈ ప్రజలను చెడగొట్టడానికి తెలుస్తలేదు. అది దేవునికి ఎరక. నేను ఇప్పుడు నాకు రుణం మాఫీ కాలే. నాకు నేను రెండు లక్షల రూపాయలు రెండు లక్షల నలభై వేలు ఉన్నాయి. నలభై వేలు కట్టి నెల అయిపోయింది. అవి కట్టమంటే కట్టినా. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు లక్షలు కూడా మాఫీ కూడా కాలే. అవి మితికి తెచ్చి కట్టినా. నువ్వు ఇస్తానంటే నేను బాధపడి ఓ దగ్గర మితికి తెచ్చి కట్టినా. కట్టినప్పుడు అవి అటే పోయినాయి, ఇవి ఇటే పోయినాయి. ఏం చేయాలి ఇక? చేతులు పోయినాయి, ఉన్నాయి పోయినాయి. నువ్వు అన్నమాట మీకు నేను కూడా ఇప్పుడు.